రెగ్యులర్గా కన్స్ట్రక్షన్ చేస్తారు కదా, ఆ టైప్ ప్లానింగ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండే విధంగా ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న హౌస్ అనేది ప్లానింగ్ అనేది కొంచెం డిఫరెంట్గా అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. సో చాలామంది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు అనేసరికి రెగ్యులర్ ప్యాటర్న్ వస్తుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు కొంతమంది. సో వాళ్ళకైతే కనుక ఇదైతే డిఫరెంట్ ప్లానింగ్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో నేను మీకు హౌస్ అనేది ఎక్కడుంది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా A to Z క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఎవరైనా కొత్తగా ఇల్లు తీసుకుందామని చెప్పి చూస్తున్నా, లేదు కట్టించుకుందామని చెప్పి చూస్తున్నా కూడా ఈ వీడియో యూస్ అవుతుంది. ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూడండి. సో ఇప్పుడు మనం మెయిన్ గేట్ తీసుకుని ఇలా లోపలికి వచ్చేసాము. లోపలికి రాగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఇది. And main door teak door తీసుకున్నారు. అండ్ సీలింగ్ కూడా ఇక్కడ మనకి PVC ceiling రావడం జరిగింది. అండ్ మెట్లు వచ్చేసరికి సౌత్ ఈస్ట్ కార్నర్లో అయితే ఉన్నాయి. ఇదంతా పార్కింగ్ ఏరియా. అండ్ ఈశాన్య మూలన ట్యాప్ పాయింట్స్ అయితే వచ్చేసాయి. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. సో మెట్ల ల్యాండింగ్ కింద చూసుకున్నట్లయితే కనుక మనకి ఎటువంటి బాత్రూమ్స్ అట్లాంటివి అయితే ఏమీ లేవు. ఇక్కడ ఏంటంటే మనకి మోటార్ పెట్టుకుంటున్నారు. అండ్ అట్లాగే ఇన్వర్టర్ కూడా బయట ఇచ్చారు, సేఫ్గా ఉంటుందని చెప్పేసి పాయింట్ అనేది బయట ఇవ్వడం జరిగింది. అండ్ ఇదంతా పార్కింగ్ ఏరియా ఇది. ఇక్కడ మనం చూస్తుంది 8 10 x 10 సైజులో ఉంటుంది. అండ్ మెయిన్ డోర్ హైట్ కూడా చాలా ఎక్కువ. అండ్ ఇది ఉత్తరం పక్కన వదిలేసిన ప్లేస్ ఇది. ఇక్కడ మీరు చూస్తుంది ఇది ఇంచుమించు మనకి 4 అడుగుల పైనే వచ్చింది వెడల్పు అనేది. అండ్ అవుట్ సైడ్ ఒక కామన్ టాయిలెట్ కూడా ఇచ్చారు. సో డోర్ తీసుకుంటే ఇలా లోపలికి రాగానే ఫ్రంట్ ఇక్కడ టీవీ యూనిట్ కనపడుతుంది చూడండి. ఇదంతా కూడా టీవీ యూనిట్ ఇది. హాల్ అయితే మాత్రం చాలా బాగుంది, పెద్దగా వచ్చింది ఇది. అండ్ సీలింగ్ అంతా కూడా ప్రొఫైల్ లైటింగ్తో తీసుకున్నారు. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ మనకి కిచెన్ ఎంట్రన్స్లో ఒక ఆర్చ్ అయితే వచ్చింది. సో హ్యాంగింగ్ లైట్స్ ఇవన్నీ కూడా తీసుకున్నారు. ఇది ఒక బెడ్రూమ్ వస్తుంది, అదొక బెడ్రూమ్ అయితే వస్తుంది. ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ ఈ పక్కన చూడండి, ఈ పక్కన మనకు గుమ్మం అయితే వచ్చేసింది. అండ్ ఆ గుమ్మం కూడా టేకే ఇచ్చారు వీళ్ళు. చూపిస్తాను చూడండి, ఇది టేకే, రెండు డోర్లు కూడా టేక్ ఇచ్చారు అవుట్ సైడ్ వచ్చినవి. ఈ గుమ్మం యొక్క మెయిన్ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ డోర్ చూసుకున్నట్లయితే కనుక నార్మల్ టేక్ డోర్ ఉంటుంది. అండ్ సేఫ్ సైడ్కి మనకి పాతకాలంలో గొల్లు ఇచ్చేవారు కదా, సేఫ్ సైడ్కి అంటే ఇంకా కొంచెం సపోర్ట్కి, ఎక్స్ట్రా సపోర్ట్కి ఆ టైప్లో అయితే తీసుకున్నారు. సో దీనివల్ల యూస్ ఏంటంటే మనకి డోర్ అనేది ఎవరన్నా తొందరగా బద్దలు కొడదామన్నా కూడా అంత తొందరగా అయితే పగలదు, ఎక్స్ట్రా సపోర్ట్గా అయితే ఉంటుంది గొల్లుం అనేది. ఇది ఇలా ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు వీళ్ళు దీనికి. టోటల్ మొత్తం సైట్ అంతా చూసుకున్నట్లయితే కనుక 140 గజాలు అయితే వస్తుంది. అంటే మనకి ఇది ఇంచుమించు 2.9 Cents కింద చెప్పుకోవచ్చు. దగ్గర దగ్గరగా ఒక 3 సెంట్ల దగ్గరలో అయితే ఉంటుంది టోటల్ సైట్ అంతా. 25.8 x 48.8. నేను ప్లానింగ్ కూడా ఇస్తాను. ఎంట్రన్స్లో 3 హ్యాంగింగ్ లైట్స్ తీసుకున్నారు ఈ ఆర్చ్లోని.
సో కొంచెం ముందుకు వెళ్ళగానే ఈ ప్లేస్ చూస్తున్నారా, ఇదంతా కూడా డైనింగ్ ఏరియా. ఈ ఫ్రంట్ కనపడుతున్న ప్లేస్ అనేది ఒక వాష్ బేసిన్ కూడా పెడతారు అక్కడ కార్నర్లోని. ఇది కిచెన్, ఓపెన్ కిచెన్ ఇది. సో ఇదంతా కూడా కిచెన్ ఫ్రెండ్స్. ఇది చూసుకున్నట్లయితే కనుక టోటల్ మొత్తం 12 5 9 11 సైజులు అయితే ఉంటుంది ఇదంతా కూడాని. ఇది డైనింగ్ ఏరియా. అండ్ ఇది పూజా మందిర్. ఇది నిజానికి ఏంటంటే పూజా మందిర్ అనేది మీరు రెగ్యులర్గా అక్కడ చూస్తూ ఉంటారు, ఈసారి ఇక్కడైతే తీసుకున్నారు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసుకోండి. డిఫరెంట్గా ఉంది. ఇక్కడ కూర్చోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది, ఎక్కువ మంది కూడా కూర్చోవడానికి వీలుగా అయితే ఉంటుంది. సో ఇది పూజా మందిర్ ఇది. అండ్ కింద చూసుకున్నట్లయితే స్టోరేజ్ అయితే వచ్చేసింది. అండ్ ఎక్స్ట్రాగా ఒక ట్రాక్ కూడా ఇచ్చారు. ఇది ఏదన్నా చిన్న చిన్న ప్రసాదాలు అట్లాంటివి పెట్టుకోవడం కోసం ఈ ట్రాక్ అనేది. సో చూస్తున్నారు కదా, ఒకసారి లొకేషన్ ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి మన కాకినాడ కొవ్వాడ అనే ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. ఇది మనకి మార్కెట్లకి అండ్ అట్లాగే టెంపుల్స్కి, స్కూల్స్కి, ప్రైవేట్ స్కూల్స్కి ఇలా అన్నిటికి కూడా దగ్గరలోనే ఉంటుంది. సో ఇక్కడ నుంచి మనకి కాకినాడ రైల్వే స్టేషన్కి వెళ్ళాలనుకున్నా లేదు బస్ స్టాండ్కి వెళ్ళాలనుకున్నా కూడా మహా అయితే కనుక ఒక 5 కిలోమీటర్ లోపే ఉంటుంది. 4.9 కిలోమీటర్స్ అట్లా అయితే వస్తుంది ఎగ్జాక్ట్ కానీ. అండ్ ఇంద్రపాలెం బ్రిడ్జి వచ్చేసరికి ఒక 2.5 కిలోమీటర్లు అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. సో అన్నిటికీ కూడా దగ్గరలో ఉంటుంది. చుట్టుపక్కల చాలా హౌసెస్ కూడా ఉంటాయి ఇక్కడ. అండ్ ఇక్కడ చిమ్నీ కూడా ఇచ్చారు ఫ్యాబర్ కంపెనీది. అండ్ టాప్లో అంతా కూడా స్టోరేజ్ ఇది. అండ్ ప్లాట్ఫామ్ కూడా యూ షేప్లో ఇవ్వడం వల్ల చాలా స్టోరేజ్ అయితే వచ్చింది ఇక్కడ. ఇదంతా స్టోరేజే కంప్లీట్ ఇదంతాని. కిచెన్ అయితే బాగుంది, ఇరుగ్గా లేదు అలా అని చెప్పి మరీ పెద్దగా కూడా లేదు, స్టోరేజ్ మాత్రం ఎక్కువగా వచ్చింది. ఇవన్నీ కూడా ఎస్ఎస్లో తీసుకున్నారు. అండ్ ఇదిగోండి, ఇది చిమ్నీ. ఇది ఫ్యాబర్ కంపెనీకి సంబంధించిన చిమ్నీ ఇచ్చారు. చిమ్నీ కూడా ప్రొవైడ్ చేశారు వీళ్ళు ఇందులోని. అండ్ ఈ ఆర్చ్ కంప్లీట్ మొత్తం గ్లాసీ ఫినిషింగ్ వచ్చింది. చిన్న చిన్న ఐడల్స్ కూడా పెట్టుకోవచ్చు ఇందులో మీరు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక 2 రూమ్స్ అయితే వచ్చాయి. రెండు కూడా మనకి పెద్దగానే వచ్చాయి, మరీ చిన్నగా అయితే లేవు, పర్లేదు బాగానే వచ్చాయి. ఇది స్టార్టింగ్ చూపిస్తుంది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూము. అండ్ గుమ్మాలన్నీ కూడా గ్రాండ్ గుమ్మాలే తీసుకున్నారు. డోర్స్ రెడీమేడ్ డోర్స్ ఇవి. సో ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. ఇది 10 x 11 సైజులో అయితే ఉంటుంది. అండ్ ఈ పక్కన డిజైన్ చేయించారు వీళ్ళు. రెగ్యులర్గా వాల్పేపర్ చూస్తూ ఉంటాము, ఆ ప్లేస్లో వీళ్ళు ఏంటంటే మనకి పక్కన డిజైన్ చేయించేశారు రాయల్ ప్లేలోనే.
అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే వార్డ్రోబ్ వచ్చేసింది. దీనికి బాత్రూమ్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ బాత్రూమ్ లేదు, ఎందుకంటే దీనికి అవుట్ సైడ్ ఇచ్చారు. అది లాస్ట్లో చూపిస్తాను నేను మీకు. ప్లానింగ్ డిఫరెంట్గా ఉంటుందని చెప్పాను కదా, అందువల్లే దీనికి కామన్ టాయిలెట్ అనేది బయట ఇచ్చారు ఒకటి. చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే ఎటువంటి బాత్రూమ్ లేదు. రెగ్యులర్గా మనం చూసుకున్నట్లయితే ఏంటంటే రెండు కూడా అటాచ్డ్ వచ్చేస్తూ ఉంటాయి. ఈసారి అలా చేయలేదు వీళ్ళు. అండ్ ప్లానింగ్ కూడా మోడల్ బాగుంది ఇది. సో టీవీ ఇంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ప్రొఫైల్ లైటింగ్ అండ్ పీవీసీ ప్యానల్స్తో తీసుకున్నారు. అండ్ ఈ బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇది 10 x 12.5 సైజులు అయితే ఉంటుంది. కొంచెం పెద్దగానే ఇచ్చారు ఈ బెడ్రూమ్ అనేది. అండ్ సీలింగ్లో కూడా మనకి కోవ్ లైటింగ్ అనేది బ్లూ కలర్గా వెళ్ళారు. ప్రొఫైల్ లైటింగ్ కూడా రావడం జరిగింది చూడండి వైట్ కలర్లోని. సో బాత్రూమ్స్ అనేవి ఈ పక్కన కబోర్డ్లో అయితే ఉంటాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు మాస్టర్ బెడ్రూమ్కి. అది మనకి ఏదైతే హాల్లో ఇచ్చిన టీవీ యూనిట్ ఉంటుందో దానికి బ్యాక్ సైడ్కి అయితే ఉంటుంది. ఒకసారి చూపిస్తాను మీకు, చూసుకోండి. సో ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది మనకి లోపల. స్టార్టింగ్ ఎంట్రన్స్లో ప్రొఫైల్ లైటింగ్ కూడా తీసుకున్నారు వీళ్ళు బాత్రూమ్ ఎంట్రన్స్లోని. ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది 5 4 x 5 10 సైజులు అయితే ఉంటుంది. పెద్దగానే ఇచ్చారు బాత్రూమ్ అనేది, వెడల్పు ఎక్కువగా కూడా వచ్చింది. సో పదండి బయటికి వెళ్దాము. అండ్ ప్రైస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఈ 2 BHK house 140 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన 2 BHK house price వచ్చేసరికి 72 lakhs అయితే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది తగ్గిస్తారు, మాట్లాడవచ్చు కూడా. ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాము అని చెప్పి చూస్తుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాను, చెక్ చేసి ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ అంతేకాదు, ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళలో కూడా ఎవరైనా వాళ్ళ ప్రాపర్టీ సేల్ చెయ్యాలి అని చెప్పేసి అనుకున్నా కూడా ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే సరిపోతుంది. ఈ హౌస్ తీసుకోవడం వల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏముంటుందంటే మీకు ఈ పక్కన ప్లేస్ అనేది కొంచెం ఎక్కువగా వదిలేరు కదా ఉత్తరం పక్కన, దీనివల్ల పైన మీరు ఏదైనా పోర్షన్స్ టైప్లో కట్టుకుంటే రెంట్లకు ఇచ్చుకోవడం కూడా అవకాశం అయితే ఉంటుంది ఈ విధంగా ఈ పక్కన ప్లేస్ వదలడం వల్ల. అండ్ హౌసెస్ కూడా చాలా హౌసెస్ ఉన్నాయి. అండ్ చెట్లు ఇవన్నీ కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంది మొత్తం ఏరియా అంతాని. సో ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ టాయిలెట్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది వాషింగ్ మిషన్ పెట్టుకోవడం కోసం వాషింగ్ మిషన్ కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది కామన్ టాయిలెట్. ఇది 3 అడుగులు వెడల్పు ఉంటుంది, 5 10 పొడవుతో రావడం జరిగింది. మనకి ఏదైతే లోపల మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందో దానికి బ్యాక్ సైడ్ ఇచ్చారు ఇది. అండ్ ఇక్కడ ఏదైనా వాడలేని వస్తువులు కూడా పెట్టుకోవడం కోసం ఎక్స్ట్రా స్పేస్ కూడా ఇచ్చారు బాత్రూమ్ టాప్లోనే. అంటే వాడలేని వస్తువులు కూడా ఈ బాత్రూమ్ లోపల పైన పెట్టుకోవచ్చు సన్షేడ్ మీద.
ప్లానింగ్ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. 25.8 × 48.8 ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. ఒకసారి క్లియర్గా చూపిస్తున్నాను, చూసుకోండి. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఎగ్జాక్ట్గా ఈశాన్యం మూలన. అండ్ లోపలికి వెళ్ళగానే హాల్లోకి వెళ్ళిపోతాము. అండ్ కిచెన్ డైనింగ్ రెండు కలిపే తీసుకున్నారు. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఈ విధంగా అయితే ఉంటుంది 10 × 11 సైజులోని. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్లయితే కనుక 10 × 12.5 సైజులో అయితే ఉంటుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకటి అటాచ్డ్ బాత్రూమ్, ఇంకొకటి కామన్ టాయిలెట్ అయితే వచ్చింది. ప్లానింగ్ డిఫరెంట్గా అయితే ఉంది. ఎవరైనా కూడా ఈ విధంగా కట్టించుకోవాలి అనుకున్నట్లయితే కనుక ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు యూస్ అవుతుంది. అండ్ అలాగే మీకు ఏదన్నా ఖాళీ స్థలం ఉండి డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్తో ఏదన్నా స్థలానికి ప్లానింగ్ కావాలి అన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలి అనుకున్నా కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ ఫ్రంట్ వాల్ దగ్గర కూడా డిజైన్ చేంజ్ చేశారు వీళ్ళు. సో కింద అయితే మొత్తం చూసాము, పదని పైకి వెళ్దాము. మీకు అసలు నచ్చిందా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అసలు హౌస్ ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి హౌసెస్ అనేవి వేరే వేరే సిటీస్లో పెట్టడానికి ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో తప్పకుండా వీడియో లైక్ చేయండి. అండ్ పైకి వెళ్దాము, ఒకసారి పైన చూపిస్తాను పదండి. అండ్ ఇక్కడ డోర్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు. స్లాబ్ కూడా వేయించేశారు. మెటల్ ల్యాండింగ్ టాప్లో కూడా స్లాబ్ వేయించేశారు వీళ్ళు. సో పైన ఇంకా ఫ్లోరింగ్ వర్క్ పెండింగ్లో ఉంది, ఫ్లోరింగ్ ఇంకా అవ్వలేదు. అండ్ కార్నర్లో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు అక్కడ. ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ మన నెంబర్ కూడా వీడియో కిందే ఉంటుంది, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి హౌస్ తీసుకుందామని చెప్పి చూస్తున్న వాళ్ళు. సో ఇది వాళ్ళ వీడియో అనేది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.